హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా పెరటిలో pineapple అయితే కాసిందనమాట. చూడండి, ఈ చెట్టు పెట్టి ఒక సిక్స్ మంత్స్ అలా అవుతుంది. ఇది మొదటి కాయ అన్నమాట చెట్టుకి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చూడండి ఎంత రెడ్ కలర్లో ఉందో. ఈ చెట్టు మొత్తం పిలకల్లాగా వచ్చేస్తుంది అనమాట. చెట్టు మొత్తం కాయలు వస్తాయి. చూడ్డానికైతే చాలా బాగుంది కదా, చాలా కలర్ఫుల్గా ఉందండి. దీని కాయ కోసం ఎప్పటి నుంచో వెయిటింగ్ అనమాట మేమందరం. ఎలాగైతేనేమి మా పెరట్లో మేము pineapple ని అయితే పండించేస్తాము, అమ్మ వాళ్ళ ఇంట్లో అన్నమాట. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.